తెలుగుదేశం పార్టీ సార్వత్రిక ఎన్నికలలో గెలిచిన దగ్గర నుండి పేదవాడి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ల ద్వారా ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగిందని మున్సిపల్ మాజీ చైర్మన్, టీడీపీ నాయకులు మంత్రి శ్రీనివాసరావు అన్నారు. తెలుగుదేశం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ల వద్ద భోజనాలు ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలకు 5 రూపాయలకు అన్నం పెట్టి ఆకలి తీర్చారని శ్రీనివాసరావు అన్నారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సూచనల మేరకు నగరంలో ప్రభుత్వం తరఫున అన్నా క్యాంటీన్ ప్రారంభించే వరకు దాతల సాయంతో భోజన వసతి కల్పించాలని కృతనిశ్చయంతో దాతలు ముందుకు వచ్చి అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు కొడారు నాగేశ్వరరావు, నాని, శ్రీమన్నారాయణ, పాపారావు, అబ్బూరి వెంకటేశ్వర్లు, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి నగర కమిటీ ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళు ఆకలితో ఉండకూడదు, ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈరోజు నగర కమిటీ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరినీ కూడా నగర అధ్యక్షుడితో పాటుగా నగర కమిటీ అందరినీ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాం. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి 100 అన్నా క్యాంటీన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అన్ని రంగాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంలో పరుగులు తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకత్వానికి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పూర్తిగా ఇదే స్ఫూర్తితోటి ముందుకు వెళ్ళాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత మా జనార్దన్ గారి విజయానికి కృషి చేసిన నగర పార్టీ ఆధ్వర్యంలో, తర్వాత జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఇక మా ఒంగోలు నగరంలో గత ఎన్నికల్లో విజయం తర్వాత నుంచి కూడా ప్రతిరోజు కూడా 4 అన్నా క్యాంటీన్లో 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ఈరోజు ఒంగోలు నగర కమిటీ ఆధ్వర్యంలో 3 అన్నా క్యాంటీన్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరగటం చాలా సంతోషంగా ఉంది.
జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదట చెప్పిన మాట తీరుగానే అన్నా క్యాంటీన్ రేపు ఆగస్టు 15న ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. అయితే ఒంగోలు నగరంలో మా ప్రీతమ నాయకులు మా శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఒక పిలుపునిచ్చారు. ఈలోపు మనం అన్నా క్యాంటీన్ నిర్వహిద్దాం, పేదవారికి ఉచితంగా అన్నం పెడదామని చెప్పిన ఆయన పిలుపు మేరకు విరాళాలు ఇవ్వడం కోసం దాతలు విస్తృతంగా స్పందించి వారు ముందుకొచ్చి విరాళాలు ఇవ్వటం అన్నా క్యాంటీన్లకి. ఈ అన్నా క్యాంటీన్లు ఈ రోజు కూడా దాదాపు 52 రోజుల నుంచి నిరవధికంగా జరుగుతూ ఉన్నాయి. ముందుగా మా శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.